దేవుడు నీ మీద నా మీద పెట్టుకున్న ఆశ చాలా గొప్పది. మీకు ఈ మాటలు వింటున్నప్పుడు బాధ రావాలి, దేవా ఇంత ఆశ పెట్టుకుంటే మేము ఇంకా ఇంత దరిద్రంగా బ్రతుకుతున్నామా ఈ లోకంలో వాటి కోసం. మేమేమో సత్యానికి స్తంభంగా ఉండాలని, సత్యానికి ఆధారంగా ఉండాలని, ఇదిగో ఒక భార్య ఎలా ఉండాలో మమ్మల్ని చూసి బయట వాళ్ళు నేర్చుకోవాలని, ఒక భర్త ఎలా ఉండాలో మమ్మల్ని చూసి బయట వాళ్ళు నేర్చుకోవాలని, ఒక పిల్లవాడు ఎలా ఉండాలో మమ్మల్ని చూసి బయట వాళ్ళు నేర్చుకోవాలి అని, ఒక పెద్ద ఎలా ఉండాలో మమ్మల్ని చూసి బయట వాళ్ళు నేర్చుకోవాలని, వాళ్ళందరికీ సత్యము మేము మేము మాదిరులుగా ఉండాలని నువ్వు కోరుకుంటే వాళ్ళ చేత హీనముగా మాటలనిపించుకునే స్థితికి మనం మారిపోయాము. చాలా క్లియర్గా చెబుతున్నాను, దేవుడి యొక్క నమ్మకాన్ని మీరు నేను ఒమ్ము చేస్తున్నాము. దేవుడి నమ్మకాన్ని నీవు నేను ఒమ్ము చేస్తున్నామంట. ఒక మాట చెప్పనా మీకు? ఎవరన్నా నిన్ను ఉద్యోగంలో చేర్పించారనుకో, ఆయనకి మాట వస్తుందని నువ్వు బాగా కష్టపడతావు. ఎవరన్నా నీ పిల్లవాడిని ఎవరో రెఫరెన్స్ ఇచ్చి స్కూల్లో జాయిన్ చేశారనుకో, ఆయనకి మాట వస్తుందని నీ పిల్లవాడిని కూర్చోబెట్టి చదువు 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 అంటావు. నిన్ను ఉద్యోగంలో చేర్చిన ఆయనకి చెడ్డ పేరు రాకూడదని నువ్వు ప్రతి దాన్ని చేయటానికి, శరీరం వంచటానికి, ఆ విధంగా ఆయన చెప్పిన విధంగా, అధికారి చెప్పిన విధంగా ప్రవర్తించడానికి ఎంత ఇష్టపడతావు? మరి సాక్షాత్తు దేవుడే కదా నిన్ను నన్ను చేర్చింది ఇక్కడ సంఘంలో. ఆయన ఎలాగైతే నిన్ను నమ్మకం, నీ మీద నమ్మకం ఉంచుకొని, ఇదిగో నా మా వాళ్ళలే తెలిసిన వాళ్ళలే అక్కడ పెడితే చక్కగా పని చేసుకుంటారని నీ యొక్క చుట్టాలో ఎవరో ఒకరు నీ మీద నమ్మకంతో జాయిన్ చేశారు కదా. మరి దేవుడు నీ మీద నమ్మకంతోనే, నా మీద నమ్మకంతోనే లోకస్తులుగా దరిద్రమైన జీవితాన్ని, మళ్ళీ చెబుతున్నాను, నిన్ను నన్ను చూస్తే అసహించుకునే జీవితాలని ఆ త్రాగుడు నుండి, ఆ వ్యభిచారం నుండి, ఆ ధనాపేక్ష నుండి, ఆ తిరుగుబోతు తనము నుండి, అల్లరికూడితే పాటల నుండి వాటన్నిటిని విడిపించి నీకు నాకు గౌరవం వచ్చేలా చేశాడే. ఇంకా అలా రాలేదు అంటే మీరు ఇంకా సంఘస్థులు అవ్వలేదని అర్థం అంతే. దేవుడు పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నేను ఒమ్ము చేశామని అంతే అర్థం. దేవుడు నీ మీద నా మీద పెట్టుకున్న నమ్మకం చాలా గొప్పది ప్రియమైన దేవుని పిల్లరా. నా కుమారుడు, నా కుమార్తె నేను చెప్పిన విధంగా బ్రతుకుతారు, అందరికీ మాదిరిగా బ్రతుకుతారు, ఇదిగో లోకానికి విరుద్ధంగా బ్రతుకుతారు, లోకానికి దిక్కుగా బ్రతుకుతారు, లోకానికి వెలుగుగా బ్రతుకుతారు, లోకానికి ఉప్పుగా బ్రతుకుతారని నీ వెంట పడి లోకంలో నుండి నువ్వు ఎన్నిసార్లు నాకొద్దు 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 యేసయ్య అన్నా సరే అనేక మంది సేవకులను పంపించి, అనేక మంది విశ్వాసులను పంపించి నీ కాళ్ళు పట్టుకుని అలా చేసి నీ వెంట పడి రక్షించుకొని ఈ యొక్క గుంపులో సంఘములో చేరిస్తే ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేస్తున్నామంట మనందరం.